Hi అండి, ముందు వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట ఈ వ్లాగు. అంటే రెండో రోజు షిరిడీలో మేము ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళామో అవన్నీ కూడా ఇందులో ఉంచానన్నమాట. ఇక్కడ మేము ఉన్నాం కదండి, రూమ్ తీసుకున్నాం, సైనిక్ ఆరామ్ గారు అనమాట. అక్కడ ఎలా ఉందో ఒకసారి ఈ ప్లేసెస్ అన్నీ మళ్ళీ ఒకసారి దగ్గరగా చూపిద్దామని చెప్పి వచ్చానన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా అయితే మెయింటెనెన్స్ చేస్తున్నారండి. ఎంత నీట్గా ఉందో చూడండి. ఒకసారి అలా చూసి మనమైతే బాబాగారి గుడి వరకు మనం బయలుదేరదామన్నమాట. ఈ బాబాగారు అయితే సైనిక ఆరామ్ గారిలో ఉన్న బాబాగారండి. ఈయనకి దర్శనంతోనే మాకు జన్మ తరించింది. ఎందుకంటే అంత బాగా చక్కగా చూడండి ఎంత బాగున్నారో. ఈ బాబాగారి దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఇక్కడ ప్రసాదాలయం ఉంది కదండి, అక్కడికి వచ్చాము. అయితే మార్నింగ్ టిఫిన్ అయితే ఉండదండి. కరెక్ట్గా 10 o'clock అయితే ఇక్కడ భోజనాలు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. మేము టిఫిన్స్ ఏమోనని చెప్పి మామూలుగా అలా వచ్చాము. మళ్ళీ ఒకసారి మీకు హాల్ అంతా ఒకసారి మీకు చూపించేస్తాను. మొత్తం ఉదయం 10 o'clock నుంచి రాత్రి వరకు అయితే భోజనాలు ఉంటాయి. ఎంతమంది వచ్చినా సరే ఎంతో నీట్గా అప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఎంతో ఖాళీగా అయితే ఉన్నదండి. వచ్చేవాళ్ళు వస్తున్నారు, భోజనాలు చేస్తున్నారు, వెళ్తున్నారు. అలాగే ఇప్పుడైతే మనం కాస్త బయటికి వెళ్ళి బయటనంతా చూసి తీర్థయాత్ర ఉంది కదండి, అక్కడికైతే వెళ్దాము థీమ్ పార్క్కి. ఇక్కడ ఏనుగు చూడండి, నిజంగా ఏనుగేమో అనిపించింది, అలా ఉందన్నమాట అక్కడ ఉన్న కళాకృతి. ఇక్కడ నుంచి మనమైతే థీమ్ పార్క్కి బయలుదేరిపోదాం. ఉదయం స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ టైమింగ్స్ అవి కూడా ఇక్కడ ఉన్నాయి. అడల్ట్కి ఎంత టికెట్స్ ఇవన్నీ కూడా నేను మీకు చెప్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలా చుట్టుపక్కల థీమ్ పార్క్ దగ్గర ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇక్కడ కూడా ఎంతో నీట్గా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మేమైతే కరెక్ట్గా 11 o'clock కల్లా వెళ్ళామండి. 11కి వెళ్ళగానే అక్కడ ఒకటి ఒకటి మనకి స్టార్ట్ అయిపోతాయి అన్నమాట ప్రోగ్రామ్స్. మొత్తం 4-5 ఉన్నాయండి. ఇక్కడైతే టికెట్స్ ఇస్తున్నారనమాట.
టికెట్స్ ఇచ్చిన తర్వాత ఆ టికెట్ మనకు ఒక బ్యాండ్ వేస్తారు. ఆ బ్యాండ్ వేసిన దాని నుంచి మనం ఒకటి ఒకటి దాని మీద టిక్ పెడుతూ ఉంటారనమాట. వాళ్ళు ఇచ్చిన ప్రోగ్రామ్స్ ఏంటేంటో అవన్నీ కూడా మనం చూసేద్దాం పదండి. నేను ఈ థీమ్ పార్క్ గురించి అయితే తెలుగు ట్రావెల్ బ్లాగర్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి చూసి నేను తెలుసుకున్నాను అనమాట. నిజంగా ఛానల్స్ అయితే చాలా ఉపయోగపడుతున్నాయండి మనకి ఏ ప్లేస్ ఎక్కడ ఉందో తెలియడానికి. ఇక్కడ మేమైతే టికెట్స్ తీసుకోవడానికి అయితే వచ్చాము. టికెట్ తీసుకోవడానికి వచ్చి అక్కడ డీటెయిల్స్ అయితే ఉన్నాయి కదండి. ఆ టికెట్ ఎంత ఏంటి అన్న వివరాలు అయితే అక్కడ ఉన్నాయి. మనం ఇలా లోపల వైపు వెళ్ళి చూస్తూ మాట్లాడుకుందామండి. పెద్దవాళ్ళకైతే 530 రూపాయలు ఛార్జ్ చేశారు. చిన్నపిల్లలకైతే 412 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారండి. అక్కడ విత్ ఫుడ్ అని రాసి అయితే ఉన్నది. మేము ఫుడ్ అయితే ఏమీ తీసుకోలేదు, మాకు మళ్ళీ నెక్స్ట్ ట్రైన్కి అయితే టైం అయిపోతుంది కదా అనేసి వచ్చేసాము. మనం ఇలా వెళ్తే ఇక్కడైతే మనకి ఫస్ట్ మనకి బ్యాండ్ ఇచ్చారు కదండి. ఆ బ్యాండ్లో ఫస్ట్ టిక్ ఇక్కడ పడుతుంది. ఫస్ట్ అక్కడ టిక్ పెట్టిన తర్వాత ఇదిగోండి అసలు ఘట్టం స్టార్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఈ థీమ్ పార్క్లోని ఫస్ట్ అంశం మనం వెళ్ళిపోదాం పదండి.
नमस्कार, भारतवर्ष के प्रमुख तीर्थ स्थलों की यात्रा में आपका स्वागत है। आज हम उन अद्भुत मंदिरों का दर्शन करने जा रहे हैं जिनका निर्माण आज से सदियों पहले हमारे पूर्वजों ने किया था। तो आइए इस यात्रा का प्रारंभ महानगरी मुंबई से करते हैं। पूरे देश से यहाँ लोग आते हैं और ये नगरी किसी को नाराज नहीं करती। गेटवे ऑफ इंडिया, भारत का ये प्रवेश द्वार इस समुद्र के तट पर 100 से भी ज्यादा सालों से खड़ा है।
నిజంగా ఇదొక అద్భుతమైన ప్రపంచం అన్నమాట. ఎవరైనా వెళ్తే మట్టుకు షిరిడి దీన్ని అయితే మిస్ అవ్వకండి ఈ తీర్థయాత్రని. వీళ్ళు చెప్పే విధానం కూడా ఎంతో బాగుందండి. నిజంగా మనలో భక్తిభావం అయితే ఇంకా పొంగుతుంది. ఇదంతా ముంబై నగరం అన్నమాట. అక్కడ ఆడియో వస్తుంది కానీ పెట్టచ్చో పెట్టకూడదో అని నేను కాపీరైట్ ఏమైనా వస్తాను భయపడి మీకు పెట్టలేకపోతున్నాను, మధ్య మధ్యలో పెడతాను. చూస్తున్నారు కదా ముంబై నగరం. ఇప్పుడు మనం వినాయకుడిని దర్శించుకుందాం. ముంబై నగర వినాయకుల స్వామి వారిని అయితే దర్శించుకుందాం పదండి.
श्रीमती देवबाई पाटिल ने 16 नवंबर सन 1801 में करवाया था। ये मंदिर और ये देवता यहाँ आने वाले किसी भी श्रद्धालु को निराश नहीं करते और सबकी मनोकामना उत्सव बड़े धूमधाम से मनाया जाता है।
చూస్తున్నారు కదండి, ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయన్నమాట. ఇది ఎలా ఉన్నది తీర్థయాత్ర అన్నది మీరు కామెంట్స్ చేసి చెప్తారని నేనైతే ఆశిస్తున్నాను. వెయిట్ చేస్తాను కూడా అండి.
भगवान विष्णु के इस मंदिर का उल्लेख महाभारत, भागवत पुराण, पद्म पुराण, इन सभी ग्रंथों में पाया जाता है। तो आइए दर्शन करते हैं श्री बद्रीनाथ जी के।
18वीं सदी में महाराजा रणजीत सिंह जी ने 750 किलो स्वर्ण अर्पण करके दरबार साहिब को सोने से सजाया था। ये अकाल तख्त है और ये है गुरु ग्रंथ साहिब। वाहे गुरु जी दा खालसा, वाहे गुरु जी दी फतेह। जो बोले सो निहाल।
మనం నెక్స్ట్ చూడబోతుంది అయితే పూరి అండి. పూరి వచ్చాము. పూరి సముద్రం ఫేమస్ కదా, ఆ బీచ్, అది వల్ల అది అలాగా స్క్రీన్ మీద అయితే చూపిస్తున్నారు. మనం పూరి వెళ్ళి జగన్నాథ స్వామి వారి దర్శనం అయితే మనం చేసుకుందాం పదండి. వీటన్నిటిలో కూడా అత్యద్భుతంగా ఉన్న శ్రీ మీనాక్షి అమ్మవారి రాజగోపురం అండి. ఎంత బాగుందంటే నిజంగా వాళ్ళు అలా నిర్మించినందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్నమాట. ఇక్కడ మనం వెళ్ళి మీనాక్షి అమ్మవారిని అయితే దర్శించుకుందాం.
మనం వచ్చేసామండి మనకందరికీ ఎంతో ఇష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. ఓం నమో వెంకటేశాయ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూస్తున్నారు కదండి వెంకటేశ్వర స్వామి వారిని అయితే అత్యద్భుతంగా ఉన్న ఈ ప్లేస్లో అయితే మన వెంకటేశ్వర స్వామి వారి దర్శనం నిజంగా చాలా ఆనందం కలిగించింది. ప్రతిదీ కూడా ఎంతో అద్భుతంగా ఉన్నదన్నమాట. మనం లాస్ట్న బాబావారిని అయితే దర్శించుకుంటామండి. ఇక్కడ ఒక్కసారే లైట్లు ఆపేశారనమాట. ఏంటి ఇలా ఆపారు అని చూస్తే అక్కడ ఒక ఫోటో తీస్తారండి. ఫోటో తీసిన తర్వాత మనం పక్కకు చూడాలన్నమాట. అక్కడ మనకి మన షిర్డీ సాయిబాబా వారు అయితే దర్శనమిచ్చి మనకి ఆశీర్వాదం పలుకుతారు.
तो अब अनुमति दें, साईं बाबा के आशीर्वाद के साथ इस तीर्थ यात्रा का समापन करते हैं। हमें आशा है कि आपकी ये यात्रा सफल हुई और आप हमें फिर से आपकी सेवा करने का मौका जरूर देंगे।
చూడండి, ఇక్కడ తీర్థయాత్ర అయిపోయిన వెంటనే లంకా దహన్ అనే ఒక సినిమా 1 అవర్ ఉంటుందన్నమాట. అక్కడికైతే వచ్చేసాం. ఇంకా టైం ఉండడం వల్ల ఇక్కడ మ్యాజిక్ షో జరుగుతుంది. అలాగే పక్కన కూడా ఒక 2 ఫొటోస్ అవి పెట్టారు. అక్కడ మనం హెడ్ పెట్టుకొని ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. అక్కడ రాముల వారిది కూడా ఫోటో ఉంది. ఈ లోపు ఇక్కడ మ్యాజిక్ షో జరుగుతుంది. ఇప్పుడు మనం లంకా దహన్ 5D సినిమాకైతే మనం వెళ్దాము. ఇది 3D cinema అండి. 3D glasses అయితే మనకి ఇస్తారు. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుందండి. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇందులో కూడా ఈ చైర్స్ ఉన్నాయి కదా, అవి షేక్ అవుతూ ఉంటాయి. ఈ మధ్యలో వాటర్ వచ్చి మనకు పడుతూ ఉంటుంది. నిజంగా చాలా బాగుందండి. మన ఆంజనేయ స్వామి వారి లంకని ఎలా దహనం చేశారో, ఎలా కాల్చేశారో ఇది వచ్చి అది చూపిస్తారు. జైంట్ స్క్రీన్ అన్నమాట. చాలా పెద్ద స్క్రీన్ ఉంది. బాబావారి చరిత్ర అయితే ఇక్కడ వేస్తారు. బాబా గారి స్టోరీ అయితే జీవిత చరిత్ర ఇక్కడ ఉంటుంది. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉన్నదండి. ఈ లోపల యాడ్స్ వేసారనమాట. చాలా బాగుంది. అంటే ఇక్కడ ఎక్కడో కూడా మనం కెమెరా తీసుకొని వెళ్ళొచ్చు, కానీ తీయకూడదండి వీడియోస్ అవిను. ఇదిగోండి ఇక్కడైతే మనకి అసలు సిసలైన హైలైట్ ఆఫ్ the తీర్థయాత్ర బాబా గారి దర్శనం వస్తుంది.
ఇదిగోండి బాబా గారు అయితే వచ్చారు అందరికీ ఆశీర్వదించడానికి. మా అత్తగారు అయితే ఇలా ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట బాబాగారి దగ్గర.
లంకా దహన అయిన వెంటనే బాబాగారి దర్శనం ఉంటుందండి. ఎవరైనా వెళ్తే
మిస్ అవ్వకండి అసలు. బాబా గారు అయితే వస్తారు, మనందరికీ ఆశీర్వాదం ఇస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా బాబా గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు నమస్కారం పెట్టుకొని బాబా గారి ఆశీర్వాదాలు అయితే పొందుతున్నారు.
ఇందులోనే ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదండి, కెమెరా మనకి ఒక రాడ్ పెడితే అది చుట్టూ తిరిగి ఒక వీడియో తీసి మనకి ఇస్తారు కదా, అది అక్కడ ఉన్నదన్నమాట. అలాగే ఇక్కడ ఇంకో బాబా వారి విగ్రహం కూడా ఉన్నది, అది కూడా మనం దర్శించుకుందాం. కానీ ఇక్కడ అందరూ కూడా వచ్చి బాబా గారి కాళ్ళకు నమస్కారం పెట్టి ఎలా ఆశీర్వాదాలు తీసుకుంటున్నారో చూడండి. ఇక్కడ ఎవరో కానీ మోడీ గారి లాగా ఉన్నారు మధ్యలోని. ఇక్కడ ఇక మనం అలాగా ఒకసారి ఇంకో బాబా గారి దగ్గర కూడా దర్శనం చేసుకుందాం. ఇక్కడైతే ఒకరికొకరు చాలా పోటీ పడుతున్నారండి బాబా గారు ఈ దర్శనం గురించి. ఇగో చెప్పాను కదండి, అక్కడ అలా వీడియోస్ తీసుకుంటున్నారు. 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇదిగోండి మన బాబా గారిని మళ్ళీ మనం ఒకసారి దర్శించుకుని వద్దాం. నేను మీకు చెప్పాను కదండి, ఇలాగా చేతికి వేస్తారు బ్యాండ్ అని. అది మనం ఒక షో దగ్గరికి వెళ్ళినప్పుడు దాని మీద టిక్ పెడతారు. అలాగా మనం ఇప్పటికి 4 షోస్ చూసాం కదా, అంటే తీర్థయాత్ర, లంకా దహన్, అలాగే సాయిబాబా వారి చరిత్ర సినిమా అన్నమాట. లాస్ట్ ద్వారకామాయి దర్శనంతో షోస్ అన్నీ అయిపోతాయి. ఎంతో టైం తీసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ప్లానెడ్గా బాగుంటుంది, బాగా చేశారు. ఇది ఇలా బయటనమాట, మనం ఎంతసేపు అయినా ఇక్కడ ఉండొచ్చు. ఫుడ్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నది.
చూస్తున్నారు కదండి, ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ గ్రీనరీ కూడా బాగుంది కదా, చాలా మొక్కలు అవి చాలా బాగా వేశారు. ఇప్పుడు మనం ఇక్కడ బాబా గారు ఉంటారనమాట, బాబా గారిని దర్శించుకుందాం. అలాగే అక్కడ ఫోటో తీస్తారండి. ఫోటో తీసి మనకి వాట్సాప్ చేస్తారు, లేదు అంటే ఒక ప్రింట్అవుట్ కూడా తీసి మనకి ఇస్తారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే రూబిక్స్ క్యూబ్తో ఇక్కడ బాబా గారిని అయితే నిర్మించారు.
ఇక్కడ అందరూ వచ్చి చూస్తున్నారు కదా, ఎలా తీసుకుంటున్నారో ఫోటో తీస్తున్నారు అనమాట. ఫోటో తీసి బాబా గారు ఎదురుగా మనకు ఒకటి ఇస్తారని చెప్పాను కదా, అవి వాళ్ళందరూ తీసుకుంటున్నారు. అసలు విషయానికి వద్దాం.
ఇక్కడ చిన్మయ ప్రభు అనే అతని ద్వారా రూబిక్స్ క్యూబ్స్
ఇదిగోనండి, ఇదే రూబిక్స్ క్యూబ్తో 4212 యూజ్ చేసి ఇక్కడ బాబా గారిని అయితే అతను నిర్మించారండి. చూస్తున్నారు కదా, అదేనమాట verified by India book of records. అంటే ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ నమోదైంది.
ఈ బాబా గారిని రూబిక్స్
రూబిక్స్ క్యూబ్స్తో నిర్మించడానికి 64 అవర్స్ అయితే టైం పట్టింది. చిన్మయ్ ప్రభు అన్న అతనైతే దీన్ని నిర్మించారు. ఇలా వీళ్ళందరూ కూడా ఫోటో తీసుకుంటున్నారు. మేము కూడా ఒక ఫోటో తీసుకున్నామండి. మేము వాట్సాప్కి తీసుకున్నాం అనమాట. అది మీకు నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. బాబా గారిని అయితే మనం ఒకసారి అలా దర్శించుకుందామండి. ఓం నమో శ్రీ సాయినాథాయ నాయక శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
అఖిలాండ కోటి బ్రహ్మాండ
చూస్తున్నారు కదా, ఇక్కడ అశోక చక్రం ఉన్నదన్నమాట. నిజంగా ఎంత పెద్దది ఉన్నదంటే, ఎంత అద్భుతం అంటే అండి, నిజంగా చాలా అద్భుతంగా ఉన్నది. ఇక్కడ బాబా గారు అలాగే 10 రూపాయల నోటు మీద మనం చూస్తాం కదా, ఆ అశోక చక్రం అయితే ఇక్కడ ఉన్నదన్నమాట. దాన్ని చూడడం నిజంగా చాలా ఇదిగా అనిపించింది మాకైతే. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం అన్నమాట. అయితే లాస్ట్లో ఇది మాకు మధ్యాహ్నం 2 అయింది అంతా కంప్లీట్ అయ్యేసరికి. కాకపోతే మీరు టైమింగ్స్ చూసుకొని వెళ్ళాలండి. ఉదయం 10 to evening 6 వరకే ఇదైతే ఉంటుంది. లాస్ట్ ఇక్కడ ఒక షో ఉంటుంది, లేజర్ షో జరుగుతుంది అనమాట. చీకటి పడిన వెంటనే లేజర్ షో అయితే స్టార్ట్ అవుతుంది. కానీ మేము మధ్యాహ్నం 2 గంటలకి మేము అక్కడ నుంచి బయలుదేరిపోయాము. మాకు ట్రైన్ టైం అవుతుంది కాబట్టి ఈవినింగ్ మాకు 5:30కి అయితే ట్రైన్ అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి. ఎదురుగానే వాటర్ పార్క్ కూడా ఉన్నది.
ఇక్కడ కూర్చొని లేజర్ షోని చూడడానికైతే ఎంతో బాగుంది. అది ఈవినింగ్ చీకటి పడిన తర్వాతే మనకి అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఇదిగోండి వాటర్ పార్క్ కూడా బాగుంది. మరి మనకి టైం లేదు కదా వెళ్ళడానికి. ఇక ఆటో దగ్గరికి వచ్చి ఆటోలో అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి బాబాగారి మందిరం వరకు వెళ్ళామన్నమాట. తీర్థయాత్ర చూసాం కదండి, ఆ జ్ఞాపకాలను తలుచుకుంటూ బాబాగారిని వదిలి ఇక మనం మన ఊరికి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. స్టేషన్కి వస్తాము. సాయినగర్ స్టేషన్ అండి ఇది. ఇక్కడ పక్కన వందే భారత్ ట్రైన్ అయితే రెడీగా ఉందన్నమాట. వెళ్ళేటప్పుడు సాయినగర్ ఎక్స్ప్రెస్కి అయితే డైరెక్ట్గా వెళ్ళాం కదండి, కానీ వచ్చేటప్పుడు అయితే మటు డైరెక్ట్ ట్రైన్ లేదనమాట. ఒక 2 డేస్ ఉండి బయలుదేరాం కదా. సికింద్రాబాద్ వరకు వచ్చి సికింద్రాబాద్ నుంచి విశాఖకు బయలుదేరి మళ్ళీ వచ్చామండి. ఇది సికింద్రాబాద్ అన్నమాట. ఇలా చూద్దాం కదా, అలా చూపిద్దామని చెప్పి ఇలా వీడియో తీశాను. అన్నీ అపార్ట్మెంట్సేనండి. ఇలా సికింద్రాబాద్ని చూసుకుంటూ మేమైతే సికింద్రాబాద్ స్టేషన్కి చేరుకున్నాం అనమాట. సికింద్రాబాద్ స్టేషన్ చేరుకుని అక్కడ మా అబ్బాయిని కలిసి ఈవినింగ్ మళ్ళీ ట్రైన్కి అయితే బయలుదేరాము. ముందైతే మేము అక్కడ కాస్త బయటన టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళామండి. సికింద్రాబాద్ స్టేషన్ ఎదురుగానే ఉన్నదన్నమాట పద్మజ అని చెప్పి. నేను అది మీకు కొద్దిగా అలా చూపిస్తున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని. టిఫిన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ టిఫిన్స్ అవి చేసేసి మళ్ళీ స్టేషన్కి వచ్చి అక్కడ మేమైతే వెయిట్ చేసామన్నమాట. మా బాబు వచ్చాడు, కలిసాడు కదండి. కలిసిన తర్వాత కాస్త అక్కడ వెయిటింగ్ రూమ్లో అయితే వెయిట్ చేసాము. అక్కడ మామూలు వెయిటింగ్ రూమ్స్ అయితే 3 ఉన్నాయండి. ఒకటైతే లేడీస్కి జెంట్స్కి కలిపి ఒకటి ఉంది, అలాగే లేడీస్ వెయిటింగ్ రూమ్ ఒకటి ఉంది. ఆ రెండు ఫ్రీ అండి. ఏసీ వెయిటింగ్ రూమ్ అయితే 25 రూపీస్ పర్ 1 అవర్ అనమాట. అది తీసుకున్నాము. అప్పుడు ఎండ చాలా ఎక్కువ ఉన్నది కదా, అలాగా ఈవినింగ్ వరకు కూడా వెయిట్ చేసాము. మన విశాఖ ఎక్స్ప్రెస్ అయితే వచ్చేసిందండి. ఈ ట్రైన్ అయితే చాలా బాగుంది నిజంగాని. అదే కొత్త కోచ్ అండి అదైతే. ఆ ఏసీ కూడా వివో బాగా ఇచ్చడిగా చూపిస్తున్నాను కదా, ఇందులోంచి కూడా ఇలా ఏసీ వచ్చేలాగా పెట్టాడనమాట. బాగుంది కదా అని చెప్పి అలాగా తీసానమాట. ఓకే అండి, మరి మీకు వీడియో నచ్చిందా? బాబాగారి దర్శనానికి అయితే మీరు ఎప్పుడు వెళ్తున్నారు? ఇక ఉంటానండి. మరి నెక్స్ట్ డే అయితే మనం వైజాగ్ చేరుకున్నాము క్షేమంగా బాబాగారి దయ వల్ల. సదా మీ అందరికీ కూడా బాబాగారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఇక ఉంటానండి. Thank you, thanks for watching.